హలో, నేను మీ మానస ప్రియదర్శిని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చినా అండి. అయితే మా ఒక విశేషం ఉందన్నమాట. ఏంటంటే మా Brother వాళ్ళ పాప క్లాస్లో 10th క్లాస్లో ఫస్ట్ వచ్చింది. సో అందుకని చెప్పేసి ట్రీట్ ఇస్తున్నాను రమ్మని చెప్పేసి మా Brother చెప్తే ఇంటికి వచ్చాను. సో ఇక్కడ ఏం చేస్తున్నావు తెలుసా? బిర్యానీ చేస్తున్నాం ఇప్పుడు. మరి అందరం కలిసి బిర్యానీ ఎంజాయ్ చేద్దాం అనేసి చూపిస్తాం. ఇంకో చికెన్ ఇక్కడ రెడీ ఉంది, అవుతుంది. చికెను ఇక్కడ రెడీ అవుతుంది. చికెన్ రెడీ చేస్తున్నా బిర్యానీకి. ఇక రైస్ ఇక్కడ రెడీ అవుతుంది. ఇంకా వేయాలి, దాంట్లో ఇంగ్రీడియంట్స్ వేసేది ఉంది, వేస్తా. ఓకేనా? మొత్తం చికెన్ అయినాక, చికెన్ బిర్యానీ అయినాక చెప్తా మీకు. ఓకేనా?
రుచికరమైన చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎలా ఉందో, సేమ్ హోటల్ స్టైల్లో ఉంది కదా. మా మరదలు చేస్తే తిందామని నేను చూస్తా, కానీ నేను వెళ్ళినప్పుడు వదినా ప్లీజ్ మీరు వండండి, మీరు చేస్తే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు అంటారు. సో నేనే చేయాల్సి వస్తుందన్నమాట. అఫ్కోర్స్ చేతి కింద అయితే వాళ్ళు ఉంటారులేండి. మరి నేను ఇప్పుడు చికెన్ బిర్యానీ తినేస్తున్నాను. టేస్టీ అయితే ఫుల్గా అదిరిపోయింది. మరి మీరు కూడా ఈ విధంగా ఇంట్లో చేసుకోవాలనుకుంటే రెసిపీ నేను ఆల్రెడీ ఆ ప్రీవియస్ వీడియోలో ఉంటుంది, చూసుకోండి. ఓకేనా? చూసి చేయండి. మరి వీడియో ఎలా ఉంది? ఒక నచ్చితే మాత్రం లైక్ చేసేయండి.